నిన్నే ఆరాధించు నీ దాసిని, ప్రేమ ప్రాణాలైన ప్రియురాలిని. నిన్నే ఆరాధించు నీ దాసిని, ప్రేమ ప్రాణాలైన ప్రియురాలిని. పువ్వు పువ్వుకు నవ్వు నవకాలు తెలిపే, పువ్వు పువ్వుకు నవ్వు నవకాలు తెలిపే, చిరునవ్వులో నేను సిరిమల్లిని. స్వప్న ప్రపంచాల సౌందర్య దీపాలు చెంత వెలిగే వేళ ఈ చింత నీకేల, నిన్నటిదాకా శిలనైనా నీ పదము సోకినే. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ప్రతిరోజు కూడా నాకు సరికొత్తగా ఉండటం ఇష్టం అండి. ఏదో రొటీన్ లేచామా, ముగ్గు వేసామా, వంట చేసామా, పూజ చేసామా, అలా వెళ్తుందా అన్నది నాకైతే అస్సలు నచ్చదు. అలా అనేసి ఈ పనులు వేటిని కూడా నెగ్లెక్ట్ చేయనండి. ప్రతి పని చేస్తాను. అది ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా బోర్ కొట్టినా మనకి తప్పని పని, మన ఫ్యామిలీ కోసం చేయాల్సిన పని కాబట్టి రోజు రోజు నాకు హెల్పర్ ఉన్నారండి. అయినా కూడా ప్రతిరోజు నేను చేయాల్సిన ఏ పనులు ఉన్నా కూడా ఇంకా అడిషనల్గా చేయడానికి ట్రై చేస్తాను తప్పించి అస్సలు పోస్ట్ పోన్ చేయడానికైతే నాకు అస్సలు నచ్చదండి. అండ్ ఈరోజైతే కృష్ణాష్టమి పూజకి ముందుగానే నేను ఇంట్లో పనులన్నీ కూడా చేసేసుకొని ఎక్కడొక్కడ సర్దేసుకొని ఆ తర్వాత దీపం పెట్టుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ పూజకి ఆటంకం లేకుండా ప్రశాంతంగా అవుద్ది కదండి. మన మెయిన్ ఏదైతే వర్క్ ఉందో అదంతా చేసేసుకున్న తర్వాత హ్యాపీగా కూర్చున్నాం అనుకోండి, పెద్ద టైం ఏం అవ్వలేదు. 8 o'clockకే నేను మొత్తం పనంతా కూడా ఫినిష్ చేసేసుకున్నాను. చాలా తొందరగా లేచానండి. ఈ పూజ అయితే ఈ రోజుటిది. బ్రాస్ విగ్రహాలు ఏమేమి ఉన్నాయి నా దగ్గర అన్నది కొంచెం డీటెయిల్డ్గా చూపిద్దాం. దేవుడి గదిలో ఏమేమి పెట్టుకున్నాం అన్న దాని గురించి ఇది చూపిస్తున్నాను. మన టాపిక్ అయితే ఇది కాదండి. మన లైఫ్లో ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక డ్రీమ్ ఉంటుందండి. ఏదో ఒకటి అంటే డ్రీమ్స్ అనగానే బాగా చదువుకున్న వాళ్ళకి, పెద్ద పెద్ద చదువులు చదివేటోళ్ళకి, బాగా డబ్బున్న వాళ్ళకి, ఉద్యోగాలు చేసే వాళ్ళకి, ఫైనాన్షియల్గా స్థిరంగా ఉండే వాళ్ళకి, ఆర్థిక స్వాతంత్రం ఉండే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకే ఉండాలి అని ఏం లేదండి. చిన్న పిల్లల దగ్గర నుండి, పుట్టిన పిల్లల దగ్గర నుండి మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళే వరకు కూడా ప్రతి ఒక్కరికి డ్రీమ్ ఉంటుందండి. కాకపోతే ఒక్కొక్కరి డ్రీము ఒక్కోలా ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి డ్రీమ్ మాట పోను పక్కన పెట్టిన ఎదగాలి, విజయం సాధించాలి అన్న తపనైతే ఖచ్చితంగా ఉండి తీరుతుందండి. ఎందుకంటే మన మనుషులు అండి, నిన్నటికంటే ఈరోజు బాగుండాలి, ఈ రోజుకంటే రేపు బాగుండాలి. బాగుండాలి అంటే ఏంటంటే సంతోషంగా ఉండాలి, అవునా కాదా?
కానీ ఇవన్నీ కూడా అంత ఈజీ కాదండి. ఎదగాలి, విజయం సాధించాలి, తపనైతే ఉంటుంది, కానీ సాధించుకోవాల్సిన దారి మాత్రం చాలా చాలా కష్టంగా ఉంటుందండి. కాకపోతే ఎన్ని అడ్డంకులు, అవరోధాలు ఏవైనా సరే వచ్చినా కూడా మనల్ని మనం నిరంతరం కూడా ప్రేరేపించుకుంటూ, స్ఫూర్తినిచ్చుకుంటూ చాలా జాగ్రత్తగా అడుగు వేసామనుకోండి, మనకున్న దాంట్లో మనం సంతోషంగా మన జీవితాన్ని తీస్తామండి. మీకు అర్థమవుతుందా? నా వాయిస్ స్లోగా ఉంటే ఉండొచ్చు, కానీ నేను చెప్తుంది మాత్రం అర్థం చేసుకోండి. ఎందుకంటే నాకు చుట్టూతా కూడా గోల గోలగా ఉంది. నేను చెప్పాలనుకున్న టాపిక్ని నేను అంత గట్టిగా చెప్పలేకపోతున్నాను. ఇంకోటి ఏంటంటే నాకు కూడా చాలా కోరికలు ఉన్నాయండి. కాకపోతే ప్రతిరోజు ఒకలాంటి మన మనుషులమండి, ప్రతిరోజు ఏదో ఒక సమస్య, కొత్త సమస్య ఎదురవుతూనే ఉంటుంది. ఒకరోజు అది మన వాయిస్ని నొక్కి పట్టేస్తుంది, ఒకరోజుని ఫ్రీగా వదులుతుంది. మీకు అర్థమవుతుందా? సో ఏది ఏమైనా సరే మనం చెయ్యాలనుకున్న దాని మీద, మనకి కావలసిన దాని గురించి, మనం విజయం పొందాలనుకున్న దాని మీద మన కాన్సన్ట్రేషన్ అయితే అస్సలు తప్పకూడదు. అంటే కొంచెం ఎక్కువ తక్కువ అవ్వచ్చేమో కానీ దారి నుంచి అయితే అస్సలు డీవియేట్ అవ్వకూడదండి. అలా డీవియేట్ అవ్వకుండా ఉండాలి అంటే ప్రతిరోజు మనల్ని మనం సరికొత్తగా ట్రీట్ చేసుకోవాలి. మన దైనందిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేసుకుంటూనే మనకి ఏం కావాలో, మనం ఏం సాధించాలనుకున్నా, ఇంట్లో ఉండి గిన్నెలు తోముకునే వాళ్ళకి సాధించేది ఏముంది అని అయితే అస్సలు అనుకోకండి. ఎందుకంటే నేను ఆ పొరపాటు కొన్ని సంవత్సరాలు చేశాను. అంటే ఇంకా ఉదయం లేస్తే తోముతాము, తుడుస్తాము, వాళ్ళ బట్టలు ఉతుకుతాము, వంట చేస్తాము, వాళ్ళకి కావాల్సిందేదో చూస్తాము, వాళ్ళకి ఇవ్వాల్సిందేదో, వాళ్ళ టైంకి వెళ్తున్నారా లేదా, వాళ్ళ నీడ్సే మన నీడ్స్, వాళ్ళ డ్రీమ్సే మన డ్రీమ్స్, వాళ్ళ కోరికలు మన కోరికలు, ఇలా అనుకుని జీవితం వెళ్ళగొక్కాను. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే ఎస్పెషల్లీ నాలాగా చాలామందికి ఉంటుందని నేనైతే అనుకుంటానండి. ఎందుకంటే ఇది మనుషులమండి, సహజం. మనకేం కావాలి అన్నది ఒకరోజు కాకపోతే ఒకరోజు అయినా సరే ఒకలాంటి నిశ్శబ్దము, శూన్యము ఏదో ఒకటి వచ్చేస్తుంది. సో మీకు అర్థమవుతుందా అండి నా బాధ? ఇంతకుముందు ఇలాంటి నెగిటివ్ ఫీలింగ్స్ రావడానికి కారణం మిడిల్ ఏజ్కి వచ్చాము, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఇంట్లో సిచ్యుయేషన్స్, కొంచెం లోన్లీనెస్. ఎందుకంటే అందరూ బయటికి పోతారండి, మనం మాత్రం ఇంట్లోనే ఉంటాము. అంటే వాళ్ళ వాళ్ళ వర్క్ మీద వాళ్ళు వెళ్తూ ఉంటారు, మనకి మాత్రం ఇల్లే సమస్త, నాలుగు గోడలే ఒక ఇదనమాట. సో ఇంట్లో పని తెవలదు, అలా అనేసి ఏ రోజైనా బ్రేక్ ఇచ్చాము అంటే ఎక్కడక్కడే ఉంటాయి. రోజు చేస్తున్నా కూడా ఇంకోటి ఊరుతూనే ఉంటుంది. ఎందుకంటే ఇదేం మ్యూజియం కాదండి, ఎక్కడ వస్తువులు అక్కడే ఉండాలి, ఎక్కడ తీసింది అక్కడే పెట్టాలండి. నలుగురు మనుషులు ఉన్నప్పుడు నాలుగు దిక్కున ఉంటాయి. సో ప్రతిదీ ఆర్గనైజ్డ్గా ఉండాలి, బాగా ఉండాలి, డస్ట్ ఫ్రీగా ఉండాలి. చేస్తామండి. ఎంత చేసినా కూడా ఇంట్లో ఉండేటప్పుడు ఎవరో ఒకరు ఇదేంటి ఇలా ఉంది, అదేంటి అలా ఉంది, మీకు అర్థమవుతుందా? ఏం చేస్తున్నావు ఉదయం నుండి సాయంత్రం వరకు, లేకపోతే అంత కష్టమే ఉంది, ఏం చేసి పడిపోతున్నావు, ఇలాంటి మాటలు కూడా వస్తూ ఉంటాయండి. ఇదంతా సహజమే. ఎందుకంటే ఇంట్లో ఉంటున్నారంటే ఖాళీగా తిని పడుకుంటున్నారు అన్న వెర్షనే తప్పించి వాళ్ళు ఏమీ చేయరు. ఎందుకంటే డబ్బులు రావు కదండి. డబ్బులు వచ్చేదైతే బయటికి వెళ్ళి ఏం చేసినా పర్వాలేదు, అప్పుడు ఇంట్లో ఏం చేయకపోయినా పర్వాలేదు. కాస్త డబ్బులు కనిపిస్తే వాళ్ళు కష్టపడుతున్నట్లు. ఇంట్లో మీరు 24 గంటలు కష్టపడినా కూడా మీకు ఎర్నింగ్ ఏమీ ఉండదు కాబట్టి మీరు ఏం చేస్తున్నారు అలా అనేసి వాళ్ళ పనులన్నీ అయిపోతున్నాయి కాబట్టి మనకి కిరీటం పెడతారు అన్నదైతే అస్సలు లేదండి. ఇది నా పరిస్థితి అనే కాదు, నేను ఇన్ జనరల్గా చెప్తున్నాను. సరే, ఏది ఎలా ఉన్నా, ఎవరు ఎలా ఉన్నా, మనల్ని గుర్తించినా గుర్తించకపోయినా మన బ్రెయిన్లో ఏం జరుగుతున్నది అన్నది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అంటండి. ఎందుకంటే ఈ మధ్యన మళ్ళీ నేను బుక్స్లో పడ్డానండి. యాక్చువల్గా నాకు పుస్తకాలు చదవటం అంటే ఎంత ఇష్టం ఉండేదో, కొన్ని సంవత్సరాలు వాటి నుండి నేను కంప్లీట్గా ఆ దారి నుండి పక్కకు వచ్చేసాను అనమాట. ఈ బాధలు, పనులు, బాధ్యతలు వీటిల్లో పడిపోయి అసలు బుక్స్ చదివే ఇదే లేదు. ఏమాత్రం టైం దొరికితే నిద్రపోతూ ఉండేదాన్ని అనమాట. ఒక కొన్ని సంవత్సరాలు అయితే ఇంచుమించు ఎలా ఉన్నానో కూడా నాకే తెలియదు. ఎందుకంటే ఒకేలాంటి రొటీన్, అలా అనేసి ఏ రోజు రొటీన్ ఆఫ్ చేయలేదు. మీకు అర్థమవుతుందా? ఏ రోజు పనుల్ని కానీ బాధ్యతలను కానీ చేయాల్సిన వర్క్ని కానీ పక్కన పెట్టిందే లేదు. అన్నీ సజావుగానే జరుగుతూ ఉన్నట్టుండేది. విపరీతమైన అలసట వచ్చేస్తూ ఉండేది. సో ఈ అలసట నుండి తప్పించుకోవడానికి అతిగా నిద్రపోవటము, అతిగా టీవీ చూడటము, అతిగా తినేయడము ఇలాంటివే చేశాను తప్పించి అసలు పుస్తకాలంటూ ఒకటి ఉన్నాయన్న విషయమే మర్చిపోయాను. అఫ్కోర్స్ దైవ ప్రార్థన ఎంత ఉన్నా కూడా పుస్తకాలని మీరు చదవటం అలవాటు చేసుకుంటూ ఉంటే ఎంత హాయిగా ఉంటుందో. ఇప్పుడిప్పుడే మళ్ళీ అది నేను అనుభవిస్తున్నానండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నది అనుకోండి, ఖచ్చితంగా మళ్ళీ బుక్స్లోకి రండి. అది మీకు నచ్చిన పుస్తకం, ఒక నావెల్ అవ్వనివ్వండి, ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్ అవనివ్వండి, ఏదైనా సరే పర్వాలేదు, మళ్ళీ మీరు స్టార్ట్ చేయండి. ఎంత సంతోషంగా ఉంటారోనండి. ఒక పూజ చేస్తే మీకు ఎంత సంతోషంగా అనిపిస్తుందో, ఒక మంచి బుక్ తీసుకొని మిమ్మల్ని మీరు మార్చుకుంటూ, మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకుంటూ, చక్కగా మిమ్మల్ని మీరు సరికొత్తగా క్రియేట్ చేసుకుంటూ ఉన్నారనుకోండి, దానికి దైవ బలం కూడా తోడవుద్దండి. నిజంగా చెప్తున్నాను. అన్నిటికంటే ఇంపార్టెంట్గా ఈ మధ్యన పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ తీసుకున్నానండి. ఎంత బాగున్నాయంటే మన బ్రెయిన్ గురించి, మన సబ్కాన్షియస్ మైండ్ గురించి ఒక బుక్లో రాశారండి. సూపర్ అన్నమాట. మనకి కనిపించే బ్రెయిన్, కనిపించని బ్రెయిన్, దగ్గర అంటే ఒక ఐస్బర్గ్ నీటిలో వేస్తే పైకి తేలింది జస్ట్ మనకి కనిపించే బయట ఉండే బ్రెయిన్, కానీ ఐస్బర్గ్ కింద నీటి లోపల ఎంత ఉంటుందో అది రెండు పార్ట్స్ అంటండి. సో ఇందులో మెయిన్ ఇంపార్టెంట్, మన మైండ్కి బాగా ఇంపార్టెంట్, మనల్ని బాగా మోటివేట్ చేసేదైనా, డీమోటివేట్ చేసేదైనా, హుషారుగా ఉంచేదైనా, నువ్వు ఇది చేయగలవు, ఇది చెయ్యలేవు, ఇది చేస్తావు, లేకపోతే ఇది నీ వల్ల కాదు, ఇది నీ వల్లే సాధ్యం. మీకు అర్థమవుతుందా అండి? అందరూ ఎప్పుడూ సంతోషంగా ఉండలేరు, అందరూ ధనవంతులు కాలేరు, అందరూ హ్యాపీగా ఉండలేరు, అందరూ తమ కోరికల్ని నెరవేర్చుకునే సక్సెస్ఫుల్గా అయిపోయిన వాళ్ళు లేరు. కొంతమంది అలా ఉన్నారు, కొంతమంది ఇలా ఉన్నారు, కొంతమంది తమ అనుకున్నవన్నీ కూడా నెరవేర్చుకుంటూ వెళ్తున్నారు జీవితంలో, కొంతమందికి అసలు ఎక్కడ గొంగలు అక్కడే ఆగిపోయినట్లుగా ఉండటానికి వీటన్నిటికీ కూడా కారణం మన సబ్కాన్షియస్ మైండ్ అంటండి. నాకు అది తెలియగానే చాలాసార్లు విన్నాను, కానీ ఎలాగో వినేస్తున్నాను. ఒక ఆడియోలో విన్నామనుకోండి, అది మనకి అలా అలా వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. పైగా అందరి మాట మన బ్రెయిన్లోకి వెళ్ళిపోవాలి, మనం ఇదవ్వాలి అన్నది లేదు కదండి. సో మనం ఆ టైంలో కరెక్ట్ సిచ్యుయేషన్లో కరెక్ట్గా కనుక మనకు తగిలింది అనుకోండి, ఖచ్చితంగా అది మనలో పాతుకుపోతుంది. మీకు అర్థమవుతుందా అండి? సో నాకు ఈ బుక్ చదివినప్పుడు అనిపించింది, అరే నిజమేనేమో. ఎందుకంటే ఏదైనా ఒకటి స్టార్ట్ చేద్దాము, ఒకటి కొత్తగా చేద్దాము అనగానే ముందు బయటకు అంటాం చేస్తాను అని, కానీ లోపల వెంటనే చేయలేమేమో, లాస్ట్ టైం కూడా స్టార్ట్ చేసి ఆపేసాము, ఈసారైనా అలా అవుద్దో లేదో అనేస్తున్నాం, కానీ చేయగలమా లేదా, అప్పుడు ఇలా అయ్యి కొంతవరకు చేశాక ఆగిపోయాం కదా, మళ్ళీ అలాగే అవుతుందేమో, ఇలాంటి నెగిటివ్ది వెంటనే మన బ్రెయిన్లో వస్తుందండి. మీకు అర్థమవుతుందండి? ఇదే సబ్కాన్షియస్ మైండ్. దాన్ని ఎప్పుడూ కూడా నేను ఇంతకుముందు నిద్రపోతున్నప్పుడు ఉండేదేమో అనుకున్నానండి, కాదండి. మనం తెలియదున్నప్పుడు కూడా మనం ఏమనుకుంటామో మనం వెనక వెనక అంటే చూడండి, ఇప్పుడు మీతో నేను మాట్లాడుతున్నాను, చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, ఇదంతా కూడా నా బ్రెయిన్ చూసుకుంటుంది, ఓకే. కానీ వెనకాల నేను చెప్తుంది వీళ్ళకి అర్థమవుతుందో లేదో, నేను ఏమైనా రాంగ్ మాట్లాడేస్తానేమో, వాయిస్ ఓవర్లో ఏమైనా మిస్టేక్స్ అవుతాయి, ఇవంతా కూడా నాకు వెనకాల జరుగుతూ ఉంటుందండి. అదే సబ్కాన్షియస్ మైండ్. ఎవరైనా వచ్చి పలకరించారనుకోండి, బాగున్నావు అని బయటకంట, కానీ వెంటనే ఇంకేదో మనకు బ్రెయిన్లో వెలుగుతుంది. మీకు అర్థమవుతుందా? సో ఇది సబ్కాన్షియస్ మైండ్ అంటండి. దీన్ని మనం కనుక పాజిటివ్గా ఉంచడం అలవాటు చేసుకుంటే, మనకి ఏం కావాలో అది చెప్తూ దాన్ని జాగ్రత్తగా మచ్చిక చేసుకుంటే మనం చాలా విజయాలు సాధించవచ్చంటండి. మనం ఇప్పటి వరకు అనుభవించిన ప్రతి దాని యొక్క నిల్వ సమాచారం అంతా కూడా ఈ సబ్కాన్షియస్ మైండ్లో ఉంటుందంటండి. ఇది మనకి బ్రెయిన్ వెనుక అంటే తెర వెనుక పనిచేస్తుంది. అంటే మీకు ఎలా అంటే ఒక విత్తనం నేల కింద వేస్తాం, బయటకి ఒక మొక్క వస్తుంది. నేల కింద ఉన్న విత్తనం చిన్నదే అనుకోకండి, కానీ దాని రూట్ వ్యవస్థ ఎంత డెప్త్కి వెళితే అప్పుడు దానిపైన మొక్క అంత హెల్తీగా వెళ్తుంది, అంత బాగా పువ్వులు వస్తాయి. మీకు అర్థమవుతుందా? సబ్కాన్షియస్ మైండ్ అనేది మనకి విత్తనము, వేరు వ్యవస్థ ఇలా అనుకుంటే మన బయట ఉన్న బ్రెయిన్ మనకి మొక్క అన్నమాట. సో మనం కింద విత్తనం పుచ్చిపోతుంది అనుకోండి, మనం ఆలోచించే విధానం కానీ మన తాలూకా థాట్ ప్రాసెస్ అంతే కదండి, అది కానీ నెగిటివ్గా ఉన్నా, మనల్ని వీక్ చేసేలా ఉన్నా, లేకపోతే ఇది చెయ్యలేదు, ఇది కాదు, ఇది వద్దు, ఇది రాదు, ఇది నీ వల్ల అవ్వదు, ఇలాంటివన్నీ కూడా మీరు కింద నుంచి పుచ్చిపోయేలా చేస్తే మీకు బయట రిజల్ట్ కూడా సేమ్ అలానే వస్తుందండి. అంటే చాలామంది వెయిట్ లాస్కి ట్రై చేస్తూ కూడా ఎక్కడో వాళ్ళకి వెనకాల ఇలా తగ్గనేమో, నేను తినేస్తానేమో, లాస్ట్ టైం కూడా కొద్ది రోజులు చేశాను, ఇలాంటివన్నీ కూడా మళ్ళీ చెప్తూ ఉంటే ఆ చెప్తున్నదే మీకు మొక్కగా వస్తుంది తప్పించి మీరు బయట చేసే ప్రతి ప్రాసెస్ కూడా, అంటే బయట మీరు ఎంత స్ప్రేయర్లు చల్లుతున్నా, ఎంత జాగ్రత్తగా ఎండలో పెడుతున్నా కింద రూట్ అన్నది పోతుందండి. మీకు అర్థమవుతుందా? సో రూట్ పోతే మొక్కకు కావలసిన సమస్తము కూడా రూట్ నుండే, వేరు వ్యవస్థ నుండే కదండి వెళ్ళాలి. సో మీ థాట్ ప్రాసెస్ కిందన బాగాలేనప్పుడు మీకు బయట ప్రొడక్టివిటీ ఎలా వస్తుందండి? ఇది అయితే నాకు బాగా నచ్చిందండి ఈ పాయింట్. సో ఇక మీదటైతే నన్ను నేను బాగా చేంజ్ చేసుకోవాలని అనుకుంటున్నాను. నాలాంటి సిస్టర్స్ కూడా చాలామంది ఉన్నారు కాబట్టి తెలుసో తెలియకో ఇంతవరకు నెగిటివ్గా మాట్లాడుతూ ఉన్నా, నెగిటివ్గా ఆలోచిస్తూ ఉన్నా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. కానీ ఆ ప్రాబ్లమ్స్ మీకు వద్దు కదా. కాబట్టి మీకు వద్దు అన్న వాటి గురించి కాకుండా మీకు ఏం కావాలో అది మీతో మీరు చెప్పుకోండి. దీన్ని మీరు నవ్వులాటగా తీసుకున్నా పాజిటివ్గానే చెప్పండి, లేదా సీరియస్గా తీసుకున్నా కూడా పాజిటివ్గానే చెప్పండి. అప్పుడు రిజల్ట్ సూపర్లా వస్తుందండి. మన లోపల ఎక్కువగా తినేస్తున్నాము, సోమరితనంగా ఉంటున్నాము, మనకి గుర్తు ఉండదు, మనకి కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, ఇలాంటివంటూ మీరు భయపడుతూ ఉన్నారనుకోండి, మీ సబ్కాన్షియస్ మైండ్ వాటినే మీకు రిపీట్ చేస్తూ ఉంటుందండి. సో దాన్ని కనుక ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు తెలిగేసి ఉన్నా, అంటే లేచి ఉన్నా, నిద్రపోతున్నా కూడా కంటిన్యూస్గా ఈ బ్రెయిన్ పనిచేస్తుందండి. సో దాన్ని కనుక మీరు జాగ్రత్తగా పాజిటివ్గా, దీని గురించి ఇంకా మనం మాట్లాడుకుందామండి. కాకపోతే ప్రజెంట్ నేను ఏం చెప్తానంటే, ఇది నా వల్ల కాదు, నా సిచ్యుయేషన్ ఇంతే, నా భర్త మారరు, నా పిల్లలు ఇలాగే ఉంటారు, మేము ఇలానే ఇబ్బంది పడతాం, మమ్మల్ని ఎవరు గుర్తించరు, మాకు సొసైటీలో ఇలాంటి మాటలన్నీ కూడా మీరు ఇక మీదట ఏమైనా బ్రెయిన్లోకి వచ్చినా పక్కన పెట్టండి.
మీరు చేయాల్సిన పని మీరు సజావుగా చేసుకుంటూ వెళ్ళండి. మీరు సంతోషంగా ఉన్నానని ప్రతి క్షణం అనుకోండి. మీ పిల్లలు మీ మాట వింటున్నట్లుగా, మీరు ఫైనాన్షియల్గా నిలదొక్కుంటే ఎంత బాగుంటుంది అన్నట్లుగా ఇలా మీరు కలలు కంటూ ఉండండి. ఆటోమేటిక్గా ఏదో ఒక రోజు అయితే, అట్లీస్ట్ ఏదో ఒక రోజు కాదండి, ఇలా ఆలోచిస్తే మీకు మీరే సంతోషంగా ఉంటారు. కావాలంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇవాళకైతే ఇదే video. Thank you for watching.